ఈ అమ్మాయి ఎవర్రా?
నా భార్య. ఇదే మన గది. నువ్వు స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకో.
ఏమండి, ఇవెవరివి?
ఎవరు అయితే ఇక్కడ ఎందుకుంటాయి? నీవే.
ఇది కూడా నాదేనా?
కాదు, నాది.
మీరు బ్రాస్లీ కూడా వేసుకుంటారా?
చౌరిక, మగాళ్ళు ఎక్కడన్నా బనీలు వేసుకుంటారు కానీ బాడీలు వేసుకోరు. అది కూడా నీదే. వెళ్ళి స్నానం చేయి.
రేయ్, ఏమిట్రా నువ్వు చేసిన పని? కట్టుకున్న దాన్ని ఇంట్లో ఉంచుకుని మరో దాన్ని పెళ్ళంగా తీసుకొస్తావా? ఇది సంసారంలో ఉంటే కొంపనుకున్నావా, సాని కొంపనుకున్నావా?
అది కాదమ్మా.
నోర్మోయ్. పెళ్ళైన నీ వెంటబడి రావడానికి ఆ బజార్ దానికి సిగ్గు లేకపోయినా తీసుకురావడానికి నీకుండక్కర్లా?
నేను చెప్పేదేనమ్మా, ఆ పిల్ల నా పెళ్ళం కాదు.
పెళ్ళాం కాకపోతే మరి భార్యని ఎందుకన్నా? నువ్వు భార్య అంటే అదెందుకు కూరుకుంది?
దానికి పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందిలే. 2 నెలల క్రితం నేను సూర్యరావు గారు రాజమండ్రి నుంచి వస్తున్నాం.
అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, కాస్త ఆపండి అబ్బాయి గారు, ఆపండి అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, ఆపండి బాబు.
ఏంట్రా, ఏదైనా కింద పడిపోయిందా?
లేదండి, బుడగ పగిలిపోయేలా ఉంది, కొంత అన్లోడ్ చేసి వస్తాను. అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, తేలుగుట్టం కదా చూడండి బాబు.
ఏంట్రా ఏమైంది? తేలేమైనా కుట్టిందా? పాప ఆడపిల్లరా?
ఆడపిల్లేనండి. అయ్యి బాబాయ్, ఇదేదో మర్డర్ కేసులో ఉందండి.
రే ఊపిరాడుతుందిరా, హాస్పిటల్ తీసుకెళ్తాం పట్టు.
మంచూరే టచ్ చేస్తే పీక్కోలేక లాక్కోలేక చావాలి. వచ్చేయండి.
అవతల మనిషి షాబోతుకులో ఉంటే పారిపోదామంటావంటారా? ఆనంగేదవా, హాస్పిటల్ తీసుకెళ్తాం పట్టు.
జాగ్రత్త రోయ్. డాక్టర్ గారు, ఈ అమ్మాయిని కాపాడండి.
ఎవరి వీడా? ఏమైంది?
తెలదండి, రోడ్డు పక్కన రక్తం మడుగులో పడుంటే చూసి తీసుకొచ్చాం. తొందరగా చూడండి.
చూస్తుంటే ఇదేదో యాక్సిడెంట్ కేసులా ఉంది. ముందు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి.
మీరు జాయిన్ చేసి చూస్తా ఉండండి, మేము వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేస్తాం.
ముందు రిపోర్ట్ ఇస్తే కానీ మేము జాయిన్ చేసుకోకూడదు.
ఆలస్యం అయితే ప్రాణం పోద్దామనండి.
దాన్ని నన్నేం చేయమంటారండి? రూల్స్ ఒప్పుకోవు. వెళ్ళి ముందు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
పోలీస్ స్టేషన్ వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేద్దామండి.
మనం అక్కడ తీసుకెళ్లి రిపోర్ట్ ఇచ్చి తిరిగి తీసుకొచ్చేసరికి చచ్చూరుకుంటుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
పక్కన ఇంకో హాస్పిటల్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్దాం.
ఆరు కూడా ఇదే మాట అంటారు కదండి.
ఓపెన్ చేద్దాం, మన ఫ్యామిలీ ఏం చెప్పేద్దాం.
రిస్క్ అయిపోద్దండి బాబు.
ఏం పర్లేదు పదరా.
ఎవరి వీడా?
మా ఆవిడండి.
ఈ దెబ్బలు ఎలా తగిలాయి?
అదండి, మేడ మీద చీరలు ఆరేస్తుంటే పిట్టగోడ మీద జారి పడిపోయింది.
అవునండి.
చాలా గట్టి దెబ్బలే తగిలాయి. ఎక్స్రేలో అవి తీస్తే గానీ పొజిషన్ చెప్పలేం.
అయ్యయ్యో, బ్యాగ్ తీసేయండి, ఎలాగైనా బతికించండి, డబ్బులు ఎంతైనా పర్లేదు.
సిస్టర్ కమాన్.
ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడడం కోసం అబద్ధం చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయించాను. అప్పటి నుంచి దాదాపు నెల రోజులైనా ఆ అమ్మాయి ఈ లోకంలోకి రాలేదు. నిన్న డాక్టర్ ఫోన్ చేసి స్పృహ వచ్చిందని చెప్తే ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకుందామని వెళ్ళాను.
నీ పేరేంటి?
పేరా? పేరు నాకు జ్ఞాపకం రావడం లేదండి.
ఓరి నాయనోయ్, వసంత కోకిల్లో శ్రీదేవిలాగా దీనికి ఫ్లాష్ బ్యాక్ మొత్తం కట్ అయిపోయినట్టుంది బాబోయ్.
అసలేమీ గుర్తు రావటం లేదా?
డాక్టర్ గారు,
రావయ్యరా. చూడమ్మా, ఈయనెవరో గుర్తుందా?
ఎవరు?
నీ భర్త.
నా భర్త ఈయన?
అయ్యి బాబాయ్, మంచిరే, నేను కదండి బాబు. ఈరు
డాక్టర్, ఆయన్ని చూస్తుంటే నా భర్త అనిపించడం లేదు.
అనిపించలేదండి, పోన్లేండి, అదే బెస్ట్.
బాగా గుర్తు చేసుకోమ్మా, ఈయనే నిన్ను పెళ్లి చేసుకున్న భర్త.
లేదు, అసలు నాకేమీ గుర్తు రావడం లేదు.
ఓకే, don't worry, నువ్వేం బాధపడకు, అన్నీ గుర్తుకొస్తాయి. బోసు, నువ్వు కాసేపు కూర్చుని ఆవిడతో మాట్లాడు.
ఏడవకు, ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చావు, మెల్లగా అన్ని జ్ఞాపకం వస్తాయిలే.
ఏమండి, అసలు నాకేమైంది? నేను ఇక్కడ ఎందుకున్నాను?
అది మేడ నుంచి పడిపోయావు, దెబ్బలు తగిలే.
నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు, మన ఇంటికి వెళ్ళిపోదామండి.
అలాగే డాక్టర్ గారితో చెప్పొస్తా ఉండు.
అందాక ఇది తింటుండండి.
ఏంటయ్యా నువ్వు చెప్పేది?
నిజమండి, ఆ అమ్మాయి ఎవరో ఏటో మాకు తెలీదు.
కొంపతీసి నువ్వు కూడా గతం మర్చిపోయావా ఏంటి?
అదే లేదండి, ఆరు చెప్పేది నిజమండి, తల్లి చూడండి.
మరి ఆ రోజు భార్య అన్నావు?
ఈ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోరేమోనని అలా అబద్ధం చెప్పాను.
మరి ఇప్పుడు ఎలా?
అదే నాకు అర్థం కావట్లేదండి. ఆ పిల్లకి తెలివి వస్తే ఎవరో ఏంటో తెలుసుకుని అప్పచెప్పేద్దాం అనుకున్నాం.
ఈ టైప్ జరికిద్ది అనుకోలేదండి.
గొప్ప ఇరకాటంలో పెట్టావే. ఇప్పుడు వెళ్ళి ఇతను నీ మొగుడు కాదమ్మా అని ఆ పిల్లకి చెప్తే మళ్ళీ మెంటల్గా అప్సెట్ అయ్యి కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది.
పోనీ పోలీసులకు అప్పచెప్పి జరిగింది చెప్తే?
రిపోర్ట్ ఇవ్వకుండా ఇక్కడ జాయిన్ చేసినందుకు మిమ్మల్ని, వైద్యం చేసినందుకు నన్ను తీసుకెళ్లి లాకప్లో వేస్తారు.
మరి ఎలాగండి బాబు?
ఖచ్చితంగా ఆ అమ్మాయి 2-3 నెలల్లో మామూలు మనిషి అవుతుంది. అంతవరకు నిజం చెప్పకుండా దాచి నీ భార్యలాగా ఆమెను తీసుకెళ్లి నీ ఇంట్లో పెట్టుకో.
అమ్మో, మా అమ్మ చంపేద్దే. పైగా నాకు పెళ్ళం కూడా ఉందండి బాబు. పోనీ మీ ఇంటికి తీసుకెళ్ళండి.
మా ఇంట్లోనా? నాకు ఇప్పటికే 2 ఫ్యామిలీలు ఉన్నాయి. ఇప్పుడు ఏ అమ్మాయిని కూడా తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటే నా పని అవుటే.
ఏమండి, మీరు పీలో ఉన్నట్టు చిన్న విషయం చెప్పమంటారండి?
ఏంటి చెప్పు.
ఆరు మన కంప్యూటర్ గారే కదండి?
అవును,
ఆడు మీరు ఏం చెప్తే చేస్తాడు కదండి?
చేస్తాడు.
అయితే ఆ పిల్లకి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చేదాకా ఆడి దగ్గర ఉంచేయండి.
గొప్ప సలహా చెప్పేవలే. లోగడోసారి క్యాంపుకి వెళ్తూ ఇలాగే ఓ పేషెంట్ని అప్పచెప్పి జాగ్రత్తగా చెల్లెల్లా చూసుకోరా అని చెప్పాను.
ఓహో,
తిరిగి వచ్చేసరికి ఆ పిల్లని తల్లించేశాడు.
ఎవడు ఎవడు? ఈడండి, చూడటానికి చిన్న పిత్త పరిగలా ఉన్నాడు, పెద్ద గడిగాడు అనమాట అండి. డాక్టర్ గారు, ఇట్లాంటి వాళ్ళని చూసి చూడట్టు లేకూడదండి. ఆపరేషన్ బల్ల మీద పండుకోబెట్టి అడ్డంగా పరపరపర కోసేయాలండి.
సర్లే, వాడిని తర్వాత కొద్దాం. కానీ ముందు అమ్మాయిని ఏం చేద్దామంటారండి?
ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలియకపోయినా మానవత్వం ఉన్న మనిషిగా తీసుకొచ్చి జాయిన్ చేసావు. దాదాపు 50,000 ఖర్చు పెట్టి ప్రాణదానం చేసావు. ఇంత చేసావు కాబట్టి, ఆ అమ్మాయి పరిస్థితి నీకు పూర్తిగా తెలుసు కాబట్టి నువ్వే తీసుకెళ్ళి జరిగిందంతా మీ అమ్మగారికి మీ ఆవిడికి వివరంగా చెప్పు.
ఒకవేళ ఆ అమ్మాయికి ఎప్పటికీ గతం గుర్తు రాకపోతే?
గుర్తు రాకపోతే ఏంటంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, తమరిదేమో వెంకటేష్ క్యారెక్టర్.
లేదు, ఆ అమ్మాయికి తప్పకుండా గతం గుర్తొస్తుంది.
డాక్టర్ అలా చెప్పడంతో తప్పక ఇంటికి తీసుకొచ్చాను. మీ ముందు తన్ని భార్య కాదని చెబితే దానికి అనుమానం వస్తుందని భార్య అని చెప్పాను. నేను చేసింది తప్ప అమ్మా?
లేదు, నీలాంటి కొడుకుని కన్నందుకు గర్వంగా ఉందిరా. చాలా మంచి పనిచేశావు. పాపం, ఎవరి కన్న పెట్టో ఏమిటో.
నువ్వేంటి అలా షాక్ అయిపోయావు? నిజంగా నీకు సవతిని తెచ్చానని భయపడ్డావా?
లేదండి, ఆ దేవుడు సమయానికి తనని మీ కంటపడేలా చేశాడు. లేకపోతే అమ్మాయి గారు, అదే ఆ అమ్మాయి ప్రాణాలు పోయిండేవి.
అమ్మాయి గారా?
ఏమండి ఏమండి ఏమండి, మీరు ఎక్కడున్నారా?
ఏంటి?
మన గదిలో పెద్ద బొద్దింక తిరుగుతుందండి, భయం వేసిട്ട് వచ్చేసా. అవును, ఈవిడెవరండి? మీ అత్తగారా?
కాదు కాదు, మీ అత్తగారు.
అంటే మీ అమ్మగారా?
అవునమ్మా.
అయ్యో, ఈ అమ్మాయి ఎవరు? మీ చెల్లెలా?
చిచి, అది ఇది
మరెవరు?
మీ ఇంట్లో పని మనిషిని.
పని మనిషి ఏంటి?
భార్య అంటే బాధపడుతుందని.
చూస్తుంటే పని మనిషిలా లేదే.
చూస్తుంటే పని మనుషులు ఎలా ఉంటుంది, చేస్తుంటే పని మనుషులా ఉంటుంది.
అది కాదండి, పని మనిషి అంటే మొహం పీక్కిపోయి చీరాదు చిరిగిపోయి ఉండాలి కదా.
అంటే మా అమ్మ దాన్ని పని మనిషిలో చూడదు, కోడల్లా చూసుకుంటుంది. అందుకని అలా రిచ్గా ఉంటుంది అనమాట.
అదేంటి, ఎవరన్నా కూతుర్లా చూసుకుంటారు కానీ కోడల్లా ఎలా చూసుకుంటారు?
మా అమ్మ అంత వెరైటీలే.
అదేంటత్తయ్యా?
అది తన మొగుడు నా కొడుకు లాంటి వాడమ్మా, అందుకని అలా చూసుకుంటున్నాను.
అలాగా? అవునత్తయ్య, మీ ఆరోగ్యం బాగుందా?
నాకేమిటమ్మా, నిక్షేపంగా ఉన్నాను.
మరైతే నన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా హాస్పిటల్కి ఎందుకు రాలేదు?
అది మా అమ్మకి హాస్పిటల్ వాసనంటే పడదు, అందుకని రాలేదు. పద.
ఓహో, అవును, నీ మెళ్ళోదేమిటి?
ఇదే తాళి.
ఎవరిది?
ఎవరితో అయితే తను ఎందుకు వేసుకుంటుంది? తందే.
తనకెక్కడిది?
వాళ్ళ ఆయన కట్టాడు.
మరి నాకు లేదే. మీరు కట్టలేదా? లేకపోతే పెళ్లిలో కట్టడం మర్చిపోయారా?
ఓ దీని అమ్మ, దీని గతం తప్పితే అన్నీ తెలిసిపోతున్నాయి.
చెప్పండి, మీరు నాకు తాళి కట్టలేదా?
కట్టాను కట్టాను.
మరేది?
అది అది
ఎక్కడైనా తాకట్టు పెట్టేశారా?
చిచి, నువ్వు పిట్టగోడ నుంచి పడిపోయావు కదా, అప్పుడు ఇరిగిపోయింది.
పెట్టుగోడ మించి పడితే కాలు విరుగుతుంది కానీ తాళి విరుగుతుందా ఏంటి?
అంటే నువ్వు బోర్లా తాళి మీద పడిపోయావు, దాంతో అది రెండు ముక్కలు అయిపోయింది.
ఏది చూపించండి.
ఇంట్లో లేదు, బాగు చేయించడానికి ఇచ్చాను, వచ్చే శుక్రవారం ఇస్తాడు, అప్పుడు చూద్దు కానీ.
సర్లేండి. ఇదిగో పని మనిషి, నా తాళి వచ్చే వరకు నీ తాళిస్తావా? నీ వేసుకుంటాను.
చూడమ్మా, ఒకరి తాళి ఒకరు వేసుకోకూడదు, అది చాలా పవిత్రమైంది.
ఓహో, అయితే నీది నువ్వే ఉంచుకో. అవును, మీ ఆయనేడి?
ఆయన ఆయన
పక్కనే ఉన్నాడు సిటీలో.
ఆయన అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు కూడా వెళ్ళిపోవచ్చుగా.
అజ్జి బాబోయ్, ఇది ప్రశ్నలతో చంపేసేలా ఉంది.
నీ పేరేంటి?
గంగా.
నా పేరేంటి?
Sneha.
మీ పేరేంటండి?
బోసు బాబు.
అయ్యో, మీ పేరేంటత్తయ్యా?
ఇదిగో డాక్టర్ గారు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, రెస్ట్ తీసుకో పదా.
ఇదేంట్రా పాము సెంటిమెంట్ లేడీస్ అన్న వస్తారు కదా అని ఈ బొమ్మ తెచ్చేస్తే ఒక్కరు కూడా రాలేదు.
పొట్లో పాలెత్తే పాము వచ్చి పాలు తాగడం, హీరోయిన్ మంచం ఎక్కి మూతి నాకడం లాంటి సినిమాలు ఇప్పుడు ఎవరూ చూడడం లేదు. ఇప్పుడు అంతా Mustafa Mustafa don't worry.
Hi daddy, how do you do?
ఎవడీడు?
మీ సన్నం.
ఓరి నా కొడకో, ఓరి నా కొడకో, గ్రూప్ డాన్స్ నుంచి పారిపోతున్న డాన్సర్ లాగా ఏంట్రా ఈ వేషం?
లేటెస్ట్ భారతీయుడు ఫ్యాషన్ డాడీ. ఎలా ఉంది మన థియేటర్ బిజినెస్?
దివాలా తీయడానికి రెడీగా ఉంది.
థియేటర్ సంగతి తర్వాత, తమరి చదువు ఎలా ఉంది?
అది మన వంట పట్టలేదు, అందుకే మానేసా వచ్చేసా.
చదువు మానేసి ఏం చేస్తావురా?
బిజినెస్. ఓ 5-6 లాక్స్ కొడితే.
నిన్ను నమ్మి 5-6 లక్షలు ఇవ్వాలా? వద్దులే బాబు, నీకు బిజినెస్ వద్దు, బొంగు వద్దు, మన థియేటర్ బుకింగ్ చూసుకో.
అక్కడే ఉంది చూసుకోవడానికి.
లేడీస్ బుకింగ్ చూస్తా వస్తా.
ఒప్పు ఈ నా కొడుకు వాలకం చూస్తుంటే మనతో ఈ టూరింగ్ టైమ్స్ కూడా అమ్మించేసి శ్రీరామనవమి పందిట్లో 16mm సినిమాలు ఆడుకునేలా చేసేట్టున్నాడు.
చెప్పు.
ఎందుకని మంచిది, ఈ మొగాళ్ళ బుకింగ్ లో కూర్చోబెట్టు.
అబ్బాయి గారు, ఆ రిపోర్ట్ రేపు నాకేడు బొమ్మ ఎత్తున్నాడండి.
అయితే మనం ఇంటి వాడి బొమ్మ తెచ్చేసేద్దాం.
వెయ్యాలండి బాబు, లేకపోతే మనం దెబ్బ అయిపోతాం. అయ్యి బాబోయ్. అబ్బాయి గారు, మా లేడీస్ అండి.
నువ్వు ఆ గుమ్మం దగ్గర కూర్చుని ఆ పిచ్చిదాన్ని ఇటు రాకుండా చూడు.
అది రాకుండా నేను చూసుకుంటాను, మీరు ఇప్పుడు అయిపోండి, ప్రొసీడ్ అయిపోండి.
అయ్యో వదలండి, ఆవిడ చూస్తుంది.
ఎవరావిడ?
మీ ఆవిడ.
ఛ, అది నా ఆవిడేంటి? నా ఆవిడ నువ్వే. పద, దోళపాక దగ్గరికి పోదాం.
అయ్యో వద్దండి.
వద్దన్నామంటే గుద్దుతాను. ఈరోజు ఏమైనా పత్తుండేది లేదు, ఫుల్ మిల్స్ లాగించాల్సిందే.
ముందు మీరెళ్ళి స్నానం చేసి రండి.
సరే, ఈ పూలెట్టుకుని రెడీగా ఉండు, నేను బేగేలు వచ్చేస్తాను.
ఒరే సూర్రావా, సూర్యుడు వదిలేశారంట్రా?
ఏంట్రా నా వల్ల ఎప్పుడు వదిలేసారా?
మరి అయితే మా ఆవిడ ఇంకా రాలేదంట్రా?
రెండు ఆట కూడా చూసేస్తున్నా మరా.
అదేనటవా, వాళ్ళ ముందు కుక్కరు మూడు ముక్కలు ఆట ఆడుతున్నా.
ఒరే మీ ఆవిడ మూడు ముక్కలు ఆట కూడా ఆడుతుంట్రా?
మూడు ముక్కలు ఆడరా బాబా, గుంటాటు కూడా ఆడద్దే. మొన్న మధ్య బంగారు నాడు సూడికి ఎదుర్కొంటా అమ్మేసారు బాబా.
సూడిగది నమ్మేత్తే అమ్మేసింది కానీ రే మీ ఆవిడ మోస్ట్ బ్యూటిఫుల్ రా.
నువ్వు ఎప్పుడు చూసావు?
మన సతలో చూశాను రా.
అంతేనా? పొంతలో చూసావా?
ఓ ఆరాధిత్రం ఏంటి? నన్ను అనుమానిస్తావా?
నిన్ను ఎందుకు అనుమానిస్తానా?
అంటే మీ ఆవిడ అనుమానిస్తావా?
అది మహాపతివ్రతం తెలుసు, కాకపోతే అప్పుడప్పుడు గారి తప్పేద్దే వెళ్ళి ఎత్తుక్కోవాలి.
అయితే లేతుకా ఎతుకా
కొడతావా?
కొడతానా?
వెళ్తావా?
గుండాట ఆడుద్దంట, మూడు ముక్కలాట ఆడుద్దంట, అప్పుడప్పుడు గాడి తప్పుద్దంట, పెద్ద పతివ్రతంట. ఇదే టైప్ పతివ్రతం.
ఇదిగో మాట వినిపించింది, ఆయన వచ్చారా?
వచ్చారు.
ఏరి?
స్నానానికి వెళ్ళారు.
ఆహా, ఆ పువ్వులేంటి?
ఇవి ఇవి ఆయన ఇచ్చారు.
మీ ఆయన?
కాదు, మీ ఆయన.
ఆయన తెస్తే నీకెందుకు ఇచ్చారు?
మీకిమ్మనిచ్చారు.
ఇటీ చూడు, మల్లెపూలు మొగుడిస్తేనే తీసుకోవాలి, మరో మొగాడిస్తే తీసుకోకూడదు.
ఓ చిన్న వైఫా, ఆ పిచ్చిదాన్ని బయటికి పంపించేసి ఇక్కడ సెటిల్ అయిపోయావా? వస్తున్నా. ఎన్నాళ్ళయింది ఈ స్మెల్ చూసి, గుమగుమలు ఆడిపోతుంది. ఆహా,
ఏమిటండి ఇది తలుపేయకుండా?
ఏంటో దానిలో స్టోన్ మార్చావు?
స్టోన్ మార్చడం ఏంటి?
అయ్యి బాబాయ్, నువ్వా? పొరపాటు అయిపోయింది, ఏమనుకోవద్దు.
ఏమనుకుంటాను, ఎందుకు అనుకుంటాను? కరెంట్ షాక్ ఉన్నట్టు ఇంత షాక్ అయ్యారేమిటి? నేనేం పరాయదాన్ని కాదుగా, మీ భార్యనేగా.
భార్యవే కానీ
కానీ ఏం లేదు, కానివ్వండి.
ఇదిగో ఎవరిని చూస్తే బాగోదు.
ఎందుకు బాగోదు? మన ఇద్దరం భార్య భర్తలమేగా. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
మీకోసం పాలు తెచ్చాను.
ఎప్పుడు రావాలో ఎక్కడికి రావాలో తెలీదు, అక్కడ పెట్టేలా. ఇదొకటి పాల్లో తరగలాగా అన్నిటికీ అడ్డం. మీరెక్కడికి?
పడుకుందామని.
దాని పక్కన పడుకుంటారా ఇంటి కొంప తీసి?
కింద పడుకుందామని.
మీరు పడుకోవాల్సింది కింద కాదు, పైన, ఈ గదిలో.
ఇక్కడ ఇక్కడ పడుకోకూడదు.
మీ పెళ్ళాం గదిలో మీరు పడుకోకూడదా?
అది కాదు.
ఏది కాదు, హాస్పిటల్ నుంచి వచ్చాక నన్ను ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోలేదు. అప్పుడు మీకు వెగటైపోయినా లేక ఇంకెవరినైనా రుచి మరిగారా?
చిచ్చి, నాకు నా భార్యతో తప్ప ఇంకెవరితో కనెక్షన్ లేదు.
మరెందుకు నాకు దూరంగా ఉంటున్నారు?
ఇదిగో నువ్వు ఇలా మీద పడకూడదా?
అయితే మీరే పడండి.
నేను పడకూడదు.
ఏ రోగం?
రోగం అంటే గుర్తొచ్చింది, నీకు ఆరోగ్యం బాగోలేదు కదా, డాక్టర్ గారు కొన్నాళ్ళు దూరంగా ఉండమన్నారు.
నాకేం పర్లేదు, నేను శుభ్రంగా ఉన్నాను.
ఓ నాయనో చచ్చాను, రాకూడదని చెప్తున్నానుగా.
ఇదిగో, మీరు రాకపోతే నేనే మిమ్మల్ని రేపు చేస్తాను.
రామా
రామా కాదు, రామా అనాలి.
అలా అనకూడదే పాపం.
సంసారం చేస్తే పాప ఏమిటండి?
నేను వ్రతం చేస్తున్నాను.
వ్రతమా? వ్రతాలు నోములు ఆడవాళ్ళు కదా చేస్తారు.
వ్రతం అంటే దీక్ష, అయ్యప్ప స్వామి దీక్ష చేస్తారు చూడు, అదనమాట.
మరైతే ఈ బట్టలవి ఎందుకు చేస్తున్నారు దీక్ష?
ఈ దీక్ష మఫ్టీలో చేసుకోవచ్చు. నువ్వు పూర్తిగా కోలుకోవాలని నిష్ఠగా చేస్తున్నాను.
మీరెంత మంచివారండి. మీలాంటి భర్తకు భార్యను కావటం నిజంగా నా అదృష్టం. పాపిస్తుదాన్ని మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను.
పర్వాలేదులే.
అవును, దీక్ష చేస్తుంటే మల్లెపూలు ఎందుకు తెచ్చారండి?
పూజ చేసుకుందామని.
పూజకు మల్లెపూలు వాడరు కదా.
ఈ పూజకి మల్లెపూలే వాడతారు.
అయ్యో, ఆ సంగతి తెలియకుండా తల్లో పెట్టేసుకున్నానే.
పర్లేదు, నేను మళ్ళీ తెచ్చుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో.
మీరు ఇక్కడే పడుకోండి, నేను దూరంగా ఉండి మిమ్మల్ని చూస్తూ పడుకుంటాను.
ఇంత చెప్పినా ఇక్కడే పడుకోవాలా?
పోనీ మీరు ఆ పరుపు మీద పడుకోండి, నేను ఈ పరుపు మీద పడుకుంటాను.
ఏ పరుపు అయితే ముడుచుకుని పడుకోవడానికి. సరే కానీ స్వామి శరణమయ్యప్ప.
నువ్వేంటి ఇక్కడ?
అదండి, అది అబ్బాయి గారు.
ఇక్కడే పడుకుంటారు, నువ్వు వెళ్ళు.
అలాగే అలాగే. అమ్మ నా అబ్బాయి గారు, మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను సుమా. మీరు పెద్ద బ్యాండ్ మాస్టరే. ఇంకేముంది, ఈ రోజు నుంచి దొడ్లో ఇలాలు, బెడ్లో ప్రియురాలు. కట్ చేస్తే.